నా పేరు తిరుమలేష్, PDSO రాష్ట్ర నాయకుడు. ఇవాళ స్థానిక ఆదోని పట్టణంలో ఇవాళ ప్రభుత్వ విద్యా సంస్థలు ఎలా ఉన్నాయంటే, గత కొన్ని సంవత్సరాల నుంచి విద్యార్థులు, విద్యార్థి సంఘాలు కలిసి అనేక రకాల పోరాటాలు చేస్తే వచ్చిన ప్రభుత్వ డిగ్రీ కళాశాలకి ఇప్పటికీ కూడా కళాశాల ఉందనే పేరుతో నామకే వాస్తే మాత్రమే ప్రభుత్వ డిగ్రీ కళాశాల నడుపుతున్నారు. మేము అడుగుతున్నది ఏంటంటే, ప్రభుత్వ డిగ్రీ కళాశాలని ప్రభుత్వ స్థలాల్లో కేటాయించి అక్కడున్న బిల్డింగ్లు పూర్తిస్థాయిలో కట్టించి ఆ యొక్క ప్రభుత్వ కళాశాలని ప్రైవేట్ కాకుండా, అద్దె భవనాల్లో కాకుండా సొంత భవనాల్లో నడపాలని చెప్పేసి ఇవాళ మేము ప్రత్యేకంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ప్రభుత్వ డిగ్రీ కళాశాల నామకే మాత్రమే కాదు, దానికి తగ్గట్టుగా ఏవైతే కోర్సులు కావాలనో ఆ కోర్సులు ఏర్పాటు చేసి అవసరమైతే ఇంటర్మీడియట్ కూడా దానికి కో ఎడ్యుకేషన్గా కలపాలని చెప్పేసి నేను ప్రత్యేకంగా ఇవాళ ప్రభుత్వాన్ని అడుగుతున్నా. ఎందుకంటే ఇంత పెద్ద రెవెన్యూ డివిజన్లో ఇప్పటికీ ఈ చుట్టుపక్కల ఉన్న 20 గ్రామాల్లో, 24 గ్రామాల మీద ఆధారపడి ఉన్న ఈ ఆదోని, అలాగే పక్కనున్న మండలాలు కూడా ఏదో ఒక పెద్ద డివిజన్ ప్రాంతం అని చెప్పేసి ఆ మండలాల నుంచి కూడా విద్యార్థులు చాలా మంది, వేల మంది విద్యార్థులు వస్తున్నారు. అయినప్పటికీ ఆ విద్యార్థులకి సరైన చదువు అందాలంటే సరైన సౌకర్యాలు, అలాగే సరైన కోర్సులు కూడా ఉండాలి. ఆ కోర్సులు లేక ఇవాళ విద్యార్థులు ప్రైవేట్ కళాశాలలో చేరి ఆ ప్రైవేట్ కళాశాలలో ఉన్న ఫీజులు ఒత్తిడి తట్టుకోలేక విద్యార్థులు చదువులు మానేస్తున్న పరిస్థితి కనపడుతున్నది. మేము అడుగుతున్నది ఏంటంటే, ఆ ప్రైవేట్ కళాశాలలో వేల వేల ఫీజులు కట్టలేక ఇవాళ ఇక్కడున్న కోర్సులు లేకనే అక్కడ చేరుతున్నారు. అక్కడున్న కోర్సులు ఏంటి? ఆ యొక్క కోర్సులు కూడా ఇక్కడ ఏర్పాటు చేయాలి. దాదాపుగా కళాశాల వచ్చిన తర్వాత దాదాపుగా 2-3 కోర్సులతోనే మాత్రమే ప్రభుత్వ డిగ్రీ కళాశాలని 2 సంవత్సరాలుగా నడుపుతున్నారు. ఇది ఎంత దుర్మార్గం అనేది ఇవాళ ఈ కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇప్పటికైనా ఈ యొక్క ప్రభుత్వ డిగ్రీ కళాశాలని రూపురేఖలు మార్చి ఈ యొక్క అకాడమిక్ ఇయర్ తప్పకుండా ప్రభుత్వ డిగ్రీ కళాశాలని తప్పకుండా అదనపు కోర్సులతో ఓపెన్ చేసి వేలాది మంది అడ్మిషన్లతో దాన్ని ప్రారంభం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మరొకసారి గుర్తు చేస్తున్నాం. అలాగే ఇక్కడున్న ఆరేకల్ దగ్గర ప్రభుత్వ ఉర్దూ IT కళాశాల కూడా ఆ యొక్క పనులు ప్రారంభమై 4-5 సంవత్సరాలు అవుతున్నది. దానిని కూడా ఈ అకాడమిక్ ఇయర్లోనే ఆ యొక్క బిల్డింగ్ కూడా ప్రారంభం చేయాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా గుర్తు చేస్తున్నాం. ఇప్పటికి అడుగుతున్నది ఏంటంటే, ప్రభుత్వ విద్యా సంస్థల్ని, ప్రభుత్వ కళాశాలని వీటిని డెవలప్ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. ఇప్పటికే నిర్లక్ష్యంగా వ్యవహరించి ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థలకి ఇవాళ పెత్తందారులుగా మారి, ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థలతో ఇవాళ తొత్తులుగా మారి, కార్పొరేట్ విద్యా సంస్థలకి ఏజెంట్లుగా మారి ఇవాళ కార్పొరేట్ విద్యా సంస్థల్ని బలోపేతం చేస్తున్న పరిస్థితి పక్కాగా, క్లారిటీగా, నీట్గా ఇవాళ కూటమి ప్రభుత్వం ముందుగా వ్యవహరిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయా ఇప్పటికైనా ఈ కూటమి ప్రభుత్వం ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థని అణిచివేసి ప్రభుత్వ విద్యని ముందు తీసుకురావాల్సిన అవసరం చాలా ఉంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రానున్న రోజుల్లో ఈ ప్రభుత్వ విద్యా సంస్థల్ని బలోపేతం చేయకపోతే పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా ఈ యొక్క PDSO, DSF విద్యా సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఉద్యమాలు కూడా సిద్ధమవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు తిరుమలేష్, PDSO రాష్ట్ర నాయకుడు.